హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే భూమి దగ్గర నుంచొని శారదని తిడుతూ ఉంటుంది కదా అపూర్వ, సిగ్గుపడే జన్మ అయితే ఇలా ఎందుకు సిగ్గుపడతావు, సిగ్గుపడాల్సిన సమయంలో సిగ్గుపడకుండా బజార్ తనలాగా చేస్తే ఇప్పుడు ఆ మాటలకి ఇలాగే ఏడవాల్సి వస్తుంది అని అంటూ చెప్తూ ఉంటుంది అపూర్వ. అపూర్వ సారి చాలా ఇన్సల్టింగ్గా మాట్లాడుతూ ఉంటుంది. తనని అలా మాట్లాడుతూ ఉంటే చాలా ఏడుస్తూ ఉంటుంది. భూమి అంటుంది, అసలు నిన్నెవరు రమ్మని చెప్పారు అని అంటూ సీరియస్గా అంటుంది. నేను ఈ శారద పాపాల గురించి మాట్లాడుతున్నాను భూమి, తను అప్పుడు పాపాలు చేసుండకపోతే ఇప్పుడు ఏడ్చుండేది కాదు కదా అని అంటే, పాపాల గురించి ఇంకో పాపే మాట్లాడాలి అని అంటూ భూమి అంటుంది. అసలు నేను ఎవరు రమ్మని చెప్పారు, పోయి ఇక్కడి నుంచి అని అంటే, మీ నాన్న కానీ నాన్న ఇక్కడికి నన్ను రమ్మని చెప్పాడు, అందుకే నేను వచ్చాను, నాకేమీ మోసపడి రాలేదులే అని అంటూ సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఇలా చూస్తూ శారద అక్కడి నుంచి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. అప్పుడు భూమి అలా చూస్తూ ఉంటుంది కోపంగా. అపూర్వ మాత్రం నవ్వుతూ ఉంటుంది. ఇంకా అలా నవ్వుతూ ఉంటే నువ్వు అసలు మనిషివేనా అని అంటూ తిడుతూ ఉంటుంది. ఇక శారద బయటికి వెళ్ళిపోగానే శరత్ చంద్ర లోపలికి వచ్చేస్తాడు. శరత్ చంద్ర లోపలికి వచ్చి, అమ్మ భూమి ఇప్పుడు ఎలా ఉందమ్మా నీకు అని అంటే, ఇంకా అప్పుడు ఏడుస్తూ ఉంటుంది భూమి. శారద ఏడుస్తూ వెళ్ళిపోయిందని చెప్పి, ఏంటమ్మా భూమి ఆ కన్నీళ్ళేంటి అని శరత్ చంద్ర అడిగితే, ఆంటీ శారద ఆంటీ వెళ్ళిపోయారు అని అంటూ చెప్పగానే, వెళ్ళిపోనేమ్మా నేనే తనని పంపించేయమని చెప్పాను అని, తనదు తను నీ దగ్గర ఎందుకు, అలాంటి వాళ్ళు నీ దగ్గర ఉండకూడదమ్మా, నేనే నేనే మీ అమ్మని పంపించేయమని చెప్పాను, ఇదిగో మీ అమ్మ మీ అమ్మ ఇక్కడే ఉంది కదా తను చూసుకుంటుందిలే అని అంటే, ఏంటి నన్ను ఆంటీ చాలా బాగా చూసుకుంది, నన్ను చాలా ప్రేమగా చూసుకుంది తెలుసా అని అంటే, ఆవిడ చూసుకుందేమో ఇప్పుడు ఈ అమ్మ చూసుకుంటుందిలే, అపూర్వ ఉంది కదా తను చూసుకుంటుంది అంటే, అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోయి, అమ్మ బావా ఎంత పని చేసావు, నువ్వు ఇలా చేస్తావని తెలిసి ఉంటే నేను ముందే ఏ కడుపు నొప్పో కాలు నొప్పో అని చెప్పి ఇంట్లోనే ఉండిపోయేదాన్ని కదా అని అనుకుంటూ ఉంటుంది అపూర్వ. ఏ అపూర్వ చేయవా నువ్వు అని అంటే, బావా చేస్తా బావా అని అంటూ ఉంటే, ఇక ఆ శారద అంటే నాకు వామిటింగ్ వస్తే చేతులు పట్టేది అని అంటే, ఈమె చంగు పడుతుంది అంటే తను ప్రేమగా చూసుకుంటుంది అంటే దీని ఇంతకంటే ప్రేమగా చూసుకుంటుంది కదా అపూర్వ అని శరత్ చంద్ర అంటే, అవును బావా చూసుకుంటాను బావా అని చెప్తూ ఉంటుంది. అలా చెప్తూ ఉంటే ఇక భూమి అలాగే సీరియస్గా చూస్తూ ఇలా అంటుంది, అయినా ఈ అపూర్వ అంటే ఎలా చేసుకు చేస్తుంది, తనకి అసలే అది కదా తను చేయలేదు అని అంటూ ఉంటే, చేస్తుందమ్మా అన్నీ చేస్తుంది, తను నీ అమ్మలాగా, నువ్వు అమ్మ అని చెప్పి అన్నీ చేపించుకో, అన్నీ నీకు చేసేస్తుంది, పోనీ నీకు అమ్మ అని అనటం ఇష్టం లేకపోతే పిన్ని అని పిలువు అని అంటూ ఉంటే, ఇక అప్పుడే అలాగే చూస్తూ ఉంటుంది. సరే సరే నాన్న మీరు చెప్పినట్టే వింటాను అని భూమి అంటుంది. అపూర్వ నువ్వు భూమిని జాగ్రత్తగా చూసుకో సరేనా, నేను వెళ్ళొస్తాను, అని చెప్పి బయట పనుంది వెళ్తాను అని శరత్చంద్ర చెప్పి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే భూమి సీరియస్గా అలా అపూర్వ వైపు చూస్తూ ఉంటే అపూర్వ సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏంటే నువ్వు నాతోనే సేవలు చేయించుకోవాలి అని అనుకుంటున్నావా, అదేం కుదరదు అని అంటూ కోపంగా అంటుంది. అలా అంటే భూమి అంటుంది, ఎందుకు కుదరదు అపూర్వ, కుదరాలి కదా, నువ్వు కుదరదు అంటే ఎలా చెప్పు అని అంటూ ఉంటుంది. అయినా శారదా ఆంటీని నువ్వు తిడతావా, తననే తిట్టేటంత ధైర్యమా నీకు అని అంటూ ఉంటే అలా మాట్లాడతావేంటి, ఎందుకు తిట్టను, తిడతాను, దాన్ని తిడతాను, నువ్వు చావకుండా మళ్ళీ తిరిగి వచ్చి ఇప్పుడు మా ప్రాణం తీస్తున్నావు కదే, నువ్వు అప్పుడే చచ్చుంటే పీడపోయేది, అయినా నిన్ను నీకు నేను సేవలు చేయాలా నీకు అని అంటూ ఉంటే చేయవా మరి అని అంటూ నవ్వుతూ ఎగతాళి చేస్తూ ఉంటుంది అపూర్వని. ఇక అప్పుడే అబ్బా నాకు నిద్ర వస్తుంది అనేసి ఇలా కళ్ళు మూసుకుంటుంది భూమి. అపూర్వ అటు ఇటు చూస్తుంది, ఏదో వెతుకుతూ ఉంటుంది. ఇక దిండు దొరుకుతుంది. ఈ దిండు దొరికేసరికి అది తీసుకుని వచ్చేసి భూమి దగ్గరికి వచ్చి ఇలా మొహం మీద పెట్టేద్దామని చూస్తూ ఉంటుంది. సడన్గా భూమి దగ్గరికి వెళ్ళేసరికి అపూర్వ దిండు తీసుకొని దగ్గరికి వెళ్ళేసరికి భూమి ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. భూమి కళ్ళు తెరిచి చూసేసరికి అపూర్వ ఒక్కసారిగా దిండుని వెనకాల దాచిపెట్టుకుంటుంది. ఏంటి మమ్మీ ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటే, ఏయ్ మమ్మీ అంటే మమ్మీ అంటే ఆ మమ్మీ నువ్వు నాకు మమ్మీవే కదా మమ్మీ, ఏం చేస్తున్నావు మమ్మీ నువ్వు అసలు ఇప్పుడు అని అంటూ ఉంటే, నేనేం చేస్తానే, నేనేం చేయట్లేదు అంటే నువ్వేదో చేసేస్తున్నావు, మళ్ళీ ప్రయత్నాలు మొదలు పెట్టావా మమ్మీ, ఇలా ప్రయత్నాలు చేస్తూ చేస్తూ ఎంతకాలం, అయినా ముసలి దానివి అయిపోయావు కదా, ఇంకా యంగ్గా ఉన్నాను అనుకుంటున్నావా నువ్వు అని అంటూ భూమి అంటుంది. ఇక అప్పుడే అపూర్వ అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నువ్వేం చేసినా అంత తెలిసిపోతుంది మమ్మీ, ఒకసారి చూడు పైన అని అంటూ భూమి చెప్తే పైకి చూస్తే ఏంటని అంటే సీసీ కెమెరాలు మమ్మీ, లేటెస్ట్ టెక్నాలజీ, ఇప్పుడు మనం మాట్లాడుకున్నది కూడా వినిపిస్తుంది మమ్మీ, అయితే నువ్వు నన్ను దిండు పెట్టి చంపాలనుకున్నావు కదా అని అంటూ భూమి అంటే ఇక ఒక్కసారిగా దిండు చూసి టెన్షన్ పడుతూ ఉంటే ఆ దిండుని నీ వీడియోని మొత్తం నాన్నకి చూపించేస్తా, నువ్వు నన్ను తిట్టిన మాటలు ఆ వీడియో అన్నీ చూశాడనుకో నిన్ను చపాతీ కింద కర్ర కింద పెట్టిన చపాతీ పిండిలా అయిపోతావు నువ్వు అని అంటూ భూమి అంటుంది. అప్పుడే అపూర్వ ఆ పిల్లోని పడేస్తుంది. ఇది నిజంగా కెమెరానా భూమి అని అంటే అవును అవును మమ్మీ అది కెమెరాయే, అది కానీ ఇప్పుడు నువ్వు కరెక్ట్గా మనం ఏం మాట్లాడినా కూడా వినిపిస్తుంది మమ్మీ, అవన్నీ నాన్నకి చూపిస్తాను నేను అని అంటే ఇక అప్పుడే భూమి అన్న మాటలకి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు భూమి అలా చూస్తూ ఉంటే అపూర్వ ఆలోచిస్తూ సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఏంటి మమ్మీ సీరియస్గా చూస్తున్నావు, నాన్నతో చెప్పాలా, అక్కడ అన్నీ చూపిస్తాడు నాన్న అంటే నవ్వుతూ ఏం లేదు అలా ఏం చెయ్యొద్దే అని అంటూ నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటి మమ్మీ నాకు బాగాలేదు మమ్మీ, నువ్వు ఇలా ఉండటం బాగాలేదు, నువ్వు నాకు సేవలు చేస్తూ ఉండాలి అని అంటూ ఇలా చెప్తూ ఉంటే నేనేం సేవలు చేయాలమ్మా నీకు అని అంటూ ఉంటుంది. ఇక ఇంటి దగ్గర మీరా గొడవ చేసేస్తూ ఉంటుంది. చెర్రీ చాలా డల్లుగా బాధగా కూర్చొని ఉంటాడు. చెర్రీ వాళ్ళ చెల్లి ఇలా అంటూ ఉంటుంది, అన్నయ్య నువ్వు బాధపడకు, ఇప్పుడు భూమికి బాగానే ఉందంట కదా, అంటే తనకి ఎలా ఉందో ఏంటో, తనకి నయమైపోయింది, అంతా బాగుంది అని తెలిసేదాకా నా మనసు మనసులో లేదు, నాకు చాలా బాధగా ఉంది అని అంటూ అంటూ ఉంటే ఇంకా మావయ్య వస్తాడులే అంత తెలిసిపోతుంది అని వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే మీరా అక్కడ వచ్చేసి అందరి ముందు అరుస్తూ ఉంటుంది, ఏం చెర్రీ ఏం చేస్తున్నారు, మీరు వెళ్ళి భూమిని చూసొచ్చారా అని అంటూ ఇలా అరుస్తూ ఉంటుంది. ఇక అందరి మీద భూమి భూమి అని చెప్తూ అరుస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ రాగానే మీరేంటండి ఇంకా ఇక్కడే ఉన్నారు, భూమిని చూసొచ్చారా, భూమి దగ్గర కదా మీరు ఉండాలి, ఇక్కడ ఎందుకున్నారు అని మీరా అరుస్తూ ఉంటే ఇక అప్పుడే ఏంటి ఎందుకు అరుస్తున్నావు, భూమి భూమి అని అంటున్నావేంటి, ప్రతిదానికి అందరినీ భూమి భూమి అని చెప్తున్నావేంటి అంటే, అది అదే కదా మరి ఇక్కడ జరగాలి, మీరు అక్కడికి వెళ్ళాలి కదా, అందుకనే అందరూ భూమి భూమి అని పట్టుకున్నారు. నా కూతురు, నా పెద్ద కూతురికి పెళ్లి జరిగింది, అసలు దానికి పెళ్లి జరిగింది అని ఒక్కరికైనా ఆలోచన ఉందా, అసలు పెళ్ళైన ఇల్లులా ఉందా అని అంటూ సీరియస్గా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, అయినా అందరూ భూమి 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 అని తిరుగుతున్నారు కదా, నా కూతురి కూడా ఎవరికి పట్టుంది, ఎవ్వరూ పట్టించుకోవట్లేదు అని సీరియస్గా అంటుంది. ఇంకా అలా తిట్టేసి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ భూమి కూడా ఈ ఇంటి వారసురాలు అని తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు అనేసి అనుకుంటాడు. అలా వెళ్ళిపోయి చెర్రి పక్కన కూర్చుంటాడు. ఇక చెర్రి అలా చూస్తూ ఉంటే సీరియస్గా కూర్చొని ఉంటే కృష్ణప్రసాద్ వెళ్ళి ఏంటి అలా కూర్చున్నావు అని అంటూ మాట్లాడుతూ ఉంటే ఇక అప్పుడే చెర్రి మాత్రం ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. కృష్ణప్రసాద్ ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. అయినా పలకపోవడంతో రే ఏంట్రా చెర్రి ఏమైంది నీకు అలా ఉండిపోయావు అంటే, భూమికి బాగాలేదు కదా నాన్న, ఇప్పుడు భూమికి ఎలా ఉందో ఏంటో నాకు చాలా టెన్షన్గా ఉంది అని అంటూ ఇలా మాట్లాడుతూ ఉంటాడు. అదేంట్రా భూమి కోసం నువ్వంతలా కంగారు పడుతున్నావేంటి అని అంటూ ఉంటే, మరి ఏం చేయను పాపం కదా భూమికి అలా జరిగిపోయింది, ఇక్కడ కళ్ళ ముందు చూసాం కదా అందుకే భయపడుతున్నాను. అయినా భూమి వాడిని కాపాడకుండా అన్నయ్య దగ్గరని కాపాడకుండా వెళ్ళకుండా ఉండాల్సింది అని అంటే, అంత ప్రాణంగా ప్రేమించింది కాబట్టి కాపాడటానికి వెళ్ళింది, లేదంటే ఎందుకు వెళ్తుంది అనేసరికి ఏంటి నాన్న ఏమన్నావు ప్రేమించిందా అని అంటూ ఉంటే, లేదురా అందరినీ తను అంతలా ప్రేమిస్తుంది కదా అందుకే చెప్తున్నాను అంతే అని అంటూ కవర్ చేస్తే, నువ్వు అంత చెప్పావా నాన్న, నాకు ఏంటి ఇంతేలా వినిపించింది అంటే, నేను అంతలా చెప్పాను నువ్వే సరిగ్గా వినిపించుకోలే అని అంటే, అవునా నాన్న అని అంటూ ఇక అలా మాట్లాడుతూ ఉంటాడు. అవునురా నువ్వేంటి భూమి కోసం అంత కంగారు పడుతున్నావు, అంత డీప్గా ఆలోచిస్తున్నావు అంటే, ఏం లేదులే నేను ఊరికే ఆలోచిస్తున్నా అని అంటూ ఉండగానే అప్పుడే శరత్ చంద్ర ఇంటికి వస్తాడు. రాగానే ఇంకా కృష్ణప్రసాద్ అందరూ అలా చూస్తూ ఉంటే చెర్రి లేచి అడుగుతాడు, మావయ్య ఇప్పుడు భూమికి ఎలా ఉంది అంటే బాగానే ఉంది అంటే, అయితే ఇప్పుడు ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదని చెప్పారు కదా డాక్టర్లు అంటే, అవును ప్రాణానికి ఎలాంటి హాని లేదు చెప్పారు, ఇప్పుడు తను చాలా బాగుంది, ఇప్పుడు అపూర్వని అక్కడే ఉంచేసి వచ్చాను అంటే, మావయ్య తనని చూసుకోవటానికి ఎవరూ లే ఉండరు, అలాగే అన్నీ చూసుకోవాలి కదా, నేను వెళ్తాను అని చెర్రీ అంటే, నువ్వు వెళ్ళటం ఏంట్రా, మీ అత్తయ్యని ఉంచేసి వచ్చానని చెప్పాను కదా, అయినా మా పిల్లగాడు ఎవరైనా ఉంటారా ఒక ఆడపిల్ల దగ్గర, ఆడపిల్లలే చూసుకోవాలి, అందుకే మీ అత్తయ్యని ఉంచేసి అపూర్వని ఉంచేసి వచ్చానులే నేను అని అంటూ శరత్చంద్ర చెప్పి వెళ్ళిపోతాడు. ఇక చెర్రీ చాలా టెన్షన్లో ఉంటాడు. ఆ తర్వాత ఇక్కడ భూమి అపూర్వకి చుక్కలు చూపిస్తూ ఉంటుంది. ఇక అపూర్వ అలా చూస్తూ ఉంటే, నాకు నిద్రపోవాలనిపిస్తుంది, నిద్రపోవాలి నేను అంటే, మరి నిద్రపో అని అంటే, నిద్రపోవాలి అంటే నాకు వేడివేడిగా పాలు కావాలి అంటే, పాలు లేవు కానీ కాఫీ ఉంది పోసిస్తాను తాగు అని అంటూ అపూర్వ అంటే, లేదు మమ్మీ నాకు పాలే కావాలి పాలే కావాలి పాలే కావాలి అని భూమి అరుస్తూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి, అరవకు అని గట్టిగా కసురుకుంటుంది. ఏంటి మమ్మీ కసురుకుంటున్నావేంటి అని అంటే, కసురుకోవట్లేదమ్మా, ఇక్కడ పాలు లేవు కదా ఏం చేయాలని ఆలోచిస్తున్నా అంటే, అది నీ ప్రాబ్లం నా ప్రాబ్లం కాదు, నాకు ఇప్పుడు పాలు కావాలి తెచ్చి పాలు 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 అని అంటే, సరేలే తెస్తా అని గ్లాస్ తీసుకొని బయటికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది అపూర్వ. తను అలా వెళ్ళేసరికి భూమి ఇంకా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అపూర్వ పాలు తీసుకొని వస్తుంది. గ్లాస్లో వేడి వేడి పాలు తీసుకొని వచ్చేసరికి ఇంకా తను పాల గ్లాస్ని అలా పట్టుకొని వచ్చేస్తుంది. వచ్చేసరికి ఇక అపూర్వ అలా చూస్తూ ఉంటుంది. ఇదిగో భూమి పాలు తీసుకొచ్చాను తాగు అని అంటే, ఇంకా అప్పుడే భూమి అలా చూస్తూ ఎలా తాగాలి మమ్మీ, పాలు పట్టు తాగుతాను అని అంటే, సరే అని చెప్పేసి తను పాలు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే పాలు తాగుతూ ఉంటుంది భూమి. పాలు తాగిన తర్వాత గ్లాస్ అక్కడ పెట్టేలోపు తన చీర కొంగుతో మొత్తం మూతంతా తుడిచేసుకుంటుంది భూమి. అది చూసి చిరాకు పడుతూ ఉంటుంది అపూర్వ. అప్పుడు పాలు అలా తుడుచుకున్నందుకు చీర కొంగును చూసుకొని తిట్టుకుంటూ ఉంటుంది అటువైపు మళ్ళీ. ఏంటి మమ్మీ కోపం వచ్చేస్తుందా అంటే, లేదు లేదు అలా ఏం లేదు అని అంటూ అపూర్వ అంటూ ఉంటుంది. ఇంటి దగ్గర గోరి పిన్ని అనుకుంటుంది, ఎవరైనా కోడి పిల్ల దగ్గర గద్ద నుంచేసేస్తారా, తెల్లారి వరకు చంపేస్తుంది అని గోరింటాకు పిన్ని అనుకుంటుంది ఇంటి దగ్గర. కానీ ఇక్కడ అంతా ఆపోజిట్ జరుగుతూ ఉంటుంది. భూమి అపూర్వకి చుక్కలు చూపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అంటుంది, మమ్మీ నాకు ఏదంది సరే అనేసి ఇక అప్పుడు తినిపిస్తాను అని కమలం అది ఓపెన్ చేసి తొక్క తీసి ఇలా తిను అని అంటూ ఇస్తుంది. ఎలా తినాలి మమ్మీ, నువ్వే తినిపించు మమ్మీ ప్లీజ్ అని అంటే, సరేలే తినిపిస్తాను అనేసి బెడ్ మీద పక్కన కూర్చుని ఇలా తినిపిస్తూ కొంచెం కొంచెం ఇలా చించి తినిపిస్తుంది. ఒక ముక్క నోట్లో పెట్టేసరికి అది ఇలా నమిలినట్టు చేసి ఇంకా మమ్మీ ఉమ్మేస్తా అని అంటూ ఉంటే, ఉమ్మేస్తావా అని అటు ఇటు అపూర్వ చూస్తుంది. చూసేసరికి ఇంకా చెయ్యిలో ఉమ్మేస్తుంది. తన చెయ్యి పట్టుకొని అపూర్వ చేతిలో భూమి ఆ పండుని ఉమ్మేసేసరికి అపూర్వ అది చూసుకొని ఏ చీ అని చెప్పి ఒక్కసారిగా అది విసిరి పడేసి లోపలికి కడుక్కొచ్చుకోవటానికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. భూమి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక వాష్ చేసుకొని అపూర్వ అక్కడికి వస్తూ చిరాకు పడుతూ తుడుచుకుంటూ ఉంటుంది చేతుల్ని. ఇక అప్పుడే భూమి అలా చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. అపూర్వ అక్కడికి వచ్చేసి చిరాగ్గా అలా చూస్తూ ఉంటే, మమ్మీ ఏంటి కసురుకుంటున్నావా అంటే, ఏం లేదు ఏం లేదు అలా ఏం లేదు అని అంటూ అపూర్వ అంటుంది. మమ్మీ నాకు నిద్రపోవాలి, నాకు కొంచెం హెడేక్గా ఉంది, తలని ఇలా మసాజ్ చేయి, నేను హాయిగా నిద్రపోతాను అని అంటూ ఉంటే, ఏంటి మసాజ్ చేయాలా అని అంటే, అవును మమ్మీ ఇలా తల పట్టు నాకు నిద్ర వచ్చేస్తుంది ప్లీజ్ అని అంటే, సరేలే అని చెప్పేసి వెళ్ళి అపూర్వ ఇలా తలని మసాజ్ మర్దన చేస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా తను హాయిగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అలాగే కళ్ళు మూసుకుంటూ ఉంటుంది. ఇక భూమి నవ్వుతూ అమ్మ మమ్మీ చాలా బాగుంది తెలుసా అని అంటూ అలా చెప్తూ ఉంటే, మంచిగా ఉందే నిన్ను చంపాలనుంది నాకు అని అపూర్వ మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.